వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీసులు రెండో రోజు కస్టడీలోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే వంశీకి వైద్య పరీక్షలు ముగిశాయి. వంశీని ముగ్గురు ఏసీపీ అధికారులు విచారిస్తున్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అలాగే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మరో ముగ్గురు నిందితులకు వైద్య పరీక్షలు ముగిశాయి. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వారిని కృష్ణలంక పిఎస్కు తరలించారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ అనిల్, రెండో రోజు పోలీస్ కస్టడీకి వల్లభనేని వంశీని తీసుకోవడం జరిగింది. వైద్య పరీక్షల అనంతరం కృష్ణలంక పోలీస్ స్టేషన్ కి తరలించారు పోలీసులు. ఇక్కడ వంశీని దాదాపు గంటన్నర నుంచి కూడా ఏసీపీ ఆధ్వర్యంలో ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. విచారణకి సంబంధించి అంటే నిన్న మొదటి రోజు జరిగిన విచారణ నేపథ్యంలో వంశీని అడిగిన ప్రశ్నలకి సంబంధించి ఈ ఏదైతే వంశీ నుంచి సహకారం అందలేదో దానికి సంబంధించి కొంత సాంకేతిక పరమైన ఎవిడెన్స్ ని సంపాదించి దాని ఆధారంగా వంశీని ప్రశ్నించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అయితే ఈ కిడ్నాప్ కి సంబంధించి ముఖ్యంగా సత్యవర్ధన్ కొంత కీలకంగా వ్యక్తి. సత్యవర్ధన్ వంశీ ఇంటికి ఎందుకు వెళ్ళాడు, అసలు వంశీకి సంబంధించి సత్యవర్ధన్ అతను అనేది తెలియదు అంటూ కూడా నిన్న విచారణలో వంశీ ఏదైతే తెలిపారో దానికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు వంశీని ప్రశ్నించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అయితే తెలియకుండా వంశీని అక్కడికి, వంశీతో పాటు సత్యవర్ధన్ ఆ లిఫ్ట్ లో ఎందుకు అక్కడికి వెళ్ళాడు, వంశీ ఇంట్లో ఎందుకు ఉంటున్నారు అనే దానికి సంబంధించి పోలీసులు విచారణ చేస్తున్నట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అసలు ఈ కిడ్నాప్ కి సంబంధించి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఈ కిడ్నాప్ లో పాల్గొన్నారు, అదే విధంగా ఎక్కడి నుంచి కిడ్నాప్ చేశారు, ఎక్కడికి తీసుకువెళ్లారు, ఈ కిడ్నాప్ అంశాలకి సంబంధించి ఏమన్నా ఆర్థిక లావాదేవీలు జరిగాయా, ఇలాంటి అంశాలపైన వంశీని ప్రశ్నించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఇంకా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అటు సాంకేతిక పరంగా కానీ అదేవిధంగా మొబైల్ డేటా ఆధారంగా కొంత సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, ఫోటోల ఆధారంగా కూడా వంశీని ప్రశ్నించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అయితే అనుచరులకి సంబంధించి వంశీ అనుచరులు ఎవరైతే ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నారో వాళ్ళందరికీ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. వంశీ అనుచరుల ద్వారా ఈ కిడ్నాప్ జరిగిందనేది ప్రధానమైన ఆరోపణ కాబట్టి దానికి సంబంధించి వంశీ అనుచరులని గుర్తించారు వంశీ. కానీ సత్యవర్ధన్ ఎవరనేది తనకి తెలియదు అనేది పోలీసులకి ప్రస్తుతం వంశీ చెప్తున్నట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అయితే ఏ రకంగా ఈ అంశాలకి సంబంధించి ప్రస్తుతం పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఈ అంశాలతో పాటు కొంత My home భూజాలో ఏవైతే సీసీటీవీ ఫుటేజెస్ వచ్చాయో దాంతో పాటు ఆ రాత్రంతా ఎందుకు వంశీ ఇంట్లో ఉండాల్సి వచ్చింది, అక్కడి నుంచి విశాఖకి వెళ్ళారా, లేదు ఎవరెవరు విశాఖకు తీసుకెళ్లారు, విశాఖలో ఎక్కడున్నారు, అసలు సత్యవర్ధన్కిను వంశీకి మధ్య జరిగిన కాన్వర్సేషన్ కి సంబంధించి కూడా పోలీసులు కొంత విచారణ చేస్తున్నట్టు కూడా సమాచారం ఉంటుంది. పూర్తి స్థాయి విచారణ నేపథ్యంలో ఈ రోజు రెండో రోజు కూడా కస్టడీలో పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే కేవలం ఈ రోజు వంశీని ఒక్కళ్ళనే పోలీసులు కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. మిగతా ఇద్దరు నిందితుల్ని కూడా అటు వైద్య పరీక్షలు అయిపోయిన తర్వాత నేరుగా మళ్లీ జిల్లా జైలుకి తరలించారు. ప్రస్తుతం ఆ ఇద్దరు నిందితులకి సంబంధించి కూడా కిడ్నాప్ వ్యవహారంలో వంశీ చేయమంటేనే చేశామంటూ నిన్న ఒప్పుకున్న నేపథ్యంలో వారికి సంబంధించి జిల్లా జైలుకి తరలించడం జరిగినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వంశీకి సంబంధించి కొన్ని కీలకమైన ఆధారాలతో ప్రశ్నించుతున్నట్టు కూడా సమాచారం అందుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో వంశీకి సంబంధించిన స్టేట్మెంట్ కావచ్చు, గతంలో ఏదైతే అరెస్ట్ సమయంలో వంశీ వాడిన ఫోన్ల పైన కూడా కొంత ప్రశ్నించే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే నిన్న ప్రశ్నించిన నేపథ్యంలో ఆ ఫోన్స్ ఎక్కడున్నాయో తనకి తెలియదు, 3 ఫోన్స్ వాడామంటూ కూడా వంశీ చెప్పినట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే ఈ ఫోన్స్ ఆధారంగా కొంత ఎక్కడున్నాయి అనే దానికి మళ్ళీ ప్రశ్నించే అవకాశం కనబడుతుంది. ఖచ్చితంగా ఆ ఫోన్స్ ఆధారంగా కొంత కీలకమైన డేటా రాబట్టే అవకాశం అంటూ కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో రెండో రోజు కూడా కస్టడీలో విచారణ అయితే కొనసాగుతుందండి.
Right Kranthi, thank you.